Hello friends, welcome back to P P M Manyam Tribals YouTube channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ప్రజెంట్ చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఇవాళ వీడియో ఏంటంటే మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా. అవును ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఫుల్ monitization కంప్లీట్ చేసుకొని మన గూగుల్ నుంచి అయితే మన ఛానల్కి యాడ్సెన్స్ పిన్ అయితే రావడం జరిగింది. సో ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లే. మీ అందరికి కూడా first of all very very thank you so much. Monetization వరకు రావడానికి మన ఈ యూట్యూబ్ జర్నీ అయితే ఉంది కదా, సో దాని గురించి అయితే కొంత మాట్లాడుకుందాము. దాని కొరకు నేను ఎంత కష్టపడ్డాను ఇవంతా కూడా మాట్లాడుకుందాం. అలాగే అలాగే మీరు నన్ను చేసిన సపోర్ట్ గురించి నేను ఎప్పటికీ మర్చిపోలేను, దాని గురించి కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం, ఓకేనా? ఫ్రెండ్స్, నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇదంతా కూడా మీరు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. మీరు నన్ను సపోర్ట్ చేస్తేనే ఈ పిన్ అనేది నాకు రావడం జరిగింది. ఒకసారి చూడండి, ఇదిగో మనకి గూగుల్ నుంచి వచ్చిన పిన్ అనమాట ఇది. ఈ పిన్ ఎంటర్ చేసేస్తే మన ఛానల్ ఫుల్ monitization మొత్తం కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. సో ఇప్పుడైతే దీన్ని మనం ఇంటికి తీసుకెళ్ళి కొన్ని విషయాలు అయితే మాట్లాడుకొని ఓపెన్ చేద్దాం, ఓకేనా? So thank you so much. So ఈరోజు అయితే మనకు గూగుల్ నుంచి యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చింది. ఇదిగో ఈరోజు పోస్ట్ మ్యాన్ నాకు మధ్యాహ్నం కాల్ చేస్తే మధ్యాహ్నం అయితే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ పిన్ అయితే తేవడానికి వెళ్ళాను. సో ఈ హ్యాపీ మూమెంట్ని మీతో పంచుకోవడానికి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. అంటే దీనికి కారణం ముఖ్యంగా ఎవరు అంటే అది మీరే కదా. ఫస్ట్ మీరైతే, సెకండ్ మా అమ్మ అనమాట. సో మీరు అలాగే మా అమ్మ నన్ను బాగా సపోర్ట్ చేయడం వల్ల నేనైతే ఈ monitization స్టేజ్కి అయితే రాగలిగాను. సో అందుకని మీతో ఈ హ్యాపీ మూమెంట్ని పంచుకోవడానికి అయితే నేను ఈ వీడియో తీస్తున్నాను. సో అలాగే ఈ పిన్ ఉంది కదా, ఈ పిన్ వచ్చేసి ఇప్పుడు అమ్మ చేత అయితే ఓపెన్ చేయిద్దాం. ఎందుకంటే ఈ హ్యాపీ మూమెంట్ నాకు ఒక స్పెషల్ అనమాట. ఎందుకంటే నేను ఇప్పటి వరకు ఏది కూడా నేను అనుకున్నది రీచ్ అవ్వలేకపోయాను. కాకపోతే ఇది చిన్నగా ట్రై చేస్తూ ఈ ఫస్ట్ మోనిటైజేషన్కి అయితే రాగలిగాను కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అది ముఖ్యంగా మీరు మీరు ఇచ్చిన గిఫ్ట్, అదే మీరు నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట ఈ పిన్ అనేది. సో ఇక్కడ నుంచి కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు నడిపిస్తారని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే నా తరపున మా అమ్మ తరపున కూడా మీ అందరికి కూడా చాలా thank you so much, ఓకేనా? సో ఇప్పుడైతే మనము ఈ పిన్ని అమ్మ చేత ఓపెన్ చేయిద్దాం. ఇది చింపమ్మ, ఈ చివరి పట్టుకో, ఇది ఈ చివరి పట్టుకున్నాడు మెల్లగా చింపు. డెడికేషన్ అనమాట, ఎందుకంటే తను నాకు చాలా బాగా సపోర్ట్ చేసింది. ఇటు తిరిగి ఇది పిన్, ఇది ఈ యాడ్సెన్స్ గూగుల్ పిన్ రావడం వల్ల ఏంటంటే మనము ఈ యూట్యూబ్ వీడియోస్ చేసే వాళ్ళకైతే అదొక కళ లాంటిది అనమాట. ప్రతి ఒక్కరికి కూడా monitization అవ్వాలని చాలా మనస్ఫూర్తి కోరుకుంటారు. కాకపోతే కొంతమంది అవుతాయి, కొంతమంది అయితే అవ్వవు. సో నాదైతే లక్కీగా monitization అయ్యింది. సో ఫుల్ monitization కంప్లీట్ అయ్యి ఈ యాడ్సెన్స్ పిన్ అయితే రావడం జరిగింది. ఈ యాడ్సెన్స్ పిన్ రావడం వల్ల ఏంటంటే మనము యూట్యూబ్ నుంచి ఏదైనా డబ్బులు వస్తే తీసుకోవడానికి ఎలిజిబుల్ అయినట్టు అనమాట. సో మన ఛానల్ అయితే దానికి ఎలిజిబుల్ అయ్యింది. కానీ అప్పుడే అయితే మనకి డబ్బులు రావు, ఎందుకంటే మన ఛానల్కి చాలా తక్కువ వ్యూస్ అయితే వస్తున్నాయి కదా. సో ఎప్పుడైతే ఎక్కువ వ్యూస్ రావడము, మంచిగా యాడ్స్ తేవడం, ఇలా ఇలాంటివి ఎప్పుడైతే మంచిగా స్టార్ట్ అయ్యాయో అప్పటి నుంచి అయితే మనకి డబ్బులు అదే రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఆ రావడానికి అయితే మనది ఎలిజిబుల్ అయ్యింది. సో ఆ దానికి గుర్తింపుగానే ఈ యాడ్సెన్స్ పిన్ అయితే మనకి పంపిస్తారనమాట. సో నన్ను ఈ మన ఈ Ppm Manyam Tribals YouTube ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి thank you so much మీ అందరికి కూడా. సో ఫ్రెండ్స్, మన channel monitization అయిన సందర్భంగా నేనైతే మీకు ఒకటి అడగాలనుకుంటున్నాను. ఈ సండే పదహారో తేదీన ఉదయం పది గంటలకి నేనైతే లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. లైవ్లో మీతో మాట్లాడాలనుకుంటున్నాను. సో మీకు అందరు కూడా ఇంట్రెస్ట్ అయితే కింద కమెంట్ చేయండి, లైవ్ చేయండి బ్రో, లైవ్లో మేము పాల్గొంటాం అనేసి. మీరు కమెంట్స్ పెట్టేదాన్ని బట్టి నేనైతే లైవ్ చేస్తాను. సో మీరు ఎవరు కమెంట్స్ చేయలేదనుకో లైవ్ అయితే చేయను. మీలో ఎక్కువ మంది లైవ్ చేయండి అని కమెంట్ చేశారనుకో నేను లైవ్ చేస్తాను. ఆ లైవ్లోన మీరు నేను ఇంటరాక్ట్ అవ్వచ్చు. మీరు నాకు ఏదైనా అడగాలనుకుంటే మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు. లైవ్లో అయితే అన్నీ కూడా మన నా గురించి తెలుసుకోవచ్చు, నేను మీ గురించి తెలుసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ టైం లైవ్ అయితే చేయబోతున్నాము కాబట్టి ప్లీజ్ మీలో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ monitization జర్నీ వరకు నేను చేస్తున్న వీడియోస్ గురించి మాట్లాడుకుంటే నేనైతే ఒక్క నేనే వీడియోస్ తీస్తానమాట. సో అందుకని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే చాలా మంచిగా తీయాల్సినవి కూడా అంతగా అంత మంచిగా తీయలేకపోతున్నాను. ఎందుకంటే నేనే వీడియో తీయడము ఇదంతా కూడా నేనే చూసుకోవాలి కాబట్టి సరిగా అవ్వట్లేదు. కాకపోతే ఇక్కడ నుంచి నేను ట్రైపాడ్ తీసుకొని మంచిగా నేను వీడియోస్ షూట్ చేసి మీ ముందుకు తేవాలనుకుంటున్నాను. అలాగైతే ఇంకా బెటర్ ఎక్స్పీరియన్స్ అండ్ బెటర్ అంటే నేను ఇంకా వీడియోస్ బెటర్గా తీయగలుగుతాను అనమాట. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే ఒక మంచి కెమెరా, ట్రైపాడ్ ఇవన్నీ కొనుక్కొని మంచిగా షూట్ చేసి మీ ముందుకు తెస్తాను. ఈ ఇప్పుడే అంటే మంచి కెమెరా లేదు కాబట్టి కొన్ని ప్లేసులకి అయితే వెళ్ళి చూపించట్లేదు, ఎందుకంటే కాస్త క్లారిటీ సరిగా రాదు అనేసి చెప్పేసి. సో ప్లీజ్ తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. మీరు చూస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేశారనుకో దాన్ని బట్టి యూట్యూబ్ అనేది ఇంకా కొత్త వాళ్ళకి మన వీడియోస్ని రికమెండ్ చేస్తుందన్నమాట. సో వాళ్ళకి నచ్చాయి అనుకో వాళ్ళు కూడా చూసి నన్ను సపోర్ట్ చేస్తారు కాబట్టి ఇలాగా మన కమ్యూనిటీ అయితే ఇంకా గ్రో అవుతుందన్నమాట. సో దీన్ని బట్టి ఏంటంటే మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయి కాబట్టి ఇంకా మంచిగా వీడియోస్ తీసి మీ ముందుకు తేవాలి అని నాకు ఒక ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ప్లీజ్ నన్నైతే సపోర్ట్ చేయండి. ముఖ్యంగా నేను ఈ monitization వరకు రాగలిగాను అంటే అది ముఖ్యంగా ఫస్ట్ సపోర్ట్, ఫస్ట్ క్రెడిట్ మొత్తం మీకనమాట. మీరు నన్ను సపోర్ట్ చేయడం వల్లే నేను ఇక్కడ వరకు రాగలిగిన monitization వరకు. నెక్స్ట్ మా అమ్మ సపోర్ట్ అనమాట. మా అమ్మ నన్ను ఇంతవరకు సపోర్ట్ చేయకపోతే నేను ఇప్పటివరకు ఇక్కడ వరకు రాలేనేమో. ఎందుకంటే ఆ ఏటి పని పాట లేకుండా ఇలాంటి వీడియోస్ చేస్తూ తిరుగుతున్నావేటి అని మా అమ్మ నన్ను తిట్టిందనుకో నేను చేయలేను కదా. సో ఆవిడ అదే మా అమ్మ నన్ను బాగా సపోర్ట్ చేసింది. తర్వాత మీరు మంచిగా చూసి దానికి లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి నన్ను మంచిగా సపోర్ట్ చేసినందుకు మీ అందరు కూడా thank you so much. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ కొత్తగా వచ్చి ఉంటే మాత్రం ప్లీజ్ మన ఛానల్కి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. మన వీడియోస్, ఈ ట్రైబల్ కల్చర్ కంటెంట్ వీడియోస్ కనుక మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి నన్ను డైలీగా అయితే ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని ఉంచితేనే నేను కొత్తగా వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేస్తే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో నోటిఫికేషన్ వస్తే ఏంటంటే వెంటనే అప్లోడ్ చేసిన వెంటనే మీరు నా వీడియోస్ని చూసే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, ఓకేనా? సో ఫ్రెండ్స్ ఫైనలీ ఇంకేట్ లేదు, సండే లైవ్ చేస్తానని చెప్పాను కదా. సో ఈ లైవ్కి ఎవరెవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరెవరైతే ఈ లైవ్లో పాల్గొంటాం అనుకుంటున్నారో ప్లీజ్ కమెంట్ చేయండి. మీరు ఎక్కువ మంది కమెంట్ చేస్తే నేను లైవ్ అయితే ఖచ్చితంగా చేస్తాను. సో తక్కువ మంది చేశారనుకో, ఒక పది మంది కూడా రాకపోతే లైవ్ చేయడం వేస్ట్ కదా. సో మినిమం ఒక పది ఇరవై మంది కనుక ఆ కమెంట్స్ చేస్తే ఖచ్చితంగా లైవ్ చేస్తాను. ఈ లైవ్లో కూడా అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం, ఓకేనా?